హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మీ అందరికీ కమ్మగా రుచిగా పాతకాలం నాటి పండుమిర్చి టమోటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. వెళ్ళే ముందు అయితే సబ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి లైక్ కొడితే నాకు సపోర్టివ్గా ఉంటుంది, ఎంకరేజ్ చేయండి అబ్బా. ఈ పచ్చట్లో పచ్చడి మొత్తం అయిపోయాక ఎర్రగడ్డ అయితే వేస్తారు, చిన్న సన్న ముక్కలుగా తరిగి వేస్తారు. నాకైతే ఎర్రగడ్డ అలా వేసుకోవడం కానీ ఈ పచ్చట్లో తినడం కానీ ఇష్టం ఉండదు. సో నేను ఎర్రగడ్డ తీసేస్తున్నాను. మీకు కావాలంటే మీడియం సైజుది ఎర్రగడ్డ యూజ్ చేసుకోండి. ప్రస్తుతానికైతే ఒకటిన్నర కప్పు వరకు పండు మిర్చి తీసుకుంటున్నాను. గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే రెండు వందల గ్రాముల వరకు పండు మిర్చి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసుకొని ఆ పండు మిర్చిని శుభ్రంగా వేయించుకోండి. ఐదు నిమిషాలకి రంగు మారిపోతాయి. మీద తుల్లి పడకుండా పైన ఇలాగా మూత పెట్టేసేయండి. ఐదు పది నిమిషాలకి ఇలా అయిపోయాయి నాకు. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుంటాం. రెండు వందల గ్రాముల పండు మిర్చికి టమోటాలు వచ్చేసి ఒక అర కేజీ వరకు వేసుకోండి, అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ లేదా రెండున్నర కప్పు వరకు టమోటాలు వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసి అదే నూనెలో, ఇంకా నూనె వేయాల్సిన అవసరం లేదు, అదే నూనెలో ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి టూ మినిట్స్ వదిలేయండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఈ పచ్చట్లో మనం ధనియాలు, మెంతులు, ఆవాలు ఇవేం వేయబడలేదు. కాకపోతే కొంచెం అరుగుదల కోసం జీలకర్ర ఒక స్పూను, ఒక పిడికడంతా కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసి ఎయిటీ పర్సెంట్ ఇది ఉడికేలాగా మూత పెట్టి ఉడికి చేసుకోండి. ఇదిగోండి, కానీ ఈ పచ్చడి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికి చింతపండు వచ్చేసి ఒక ముప్పై గ్రాములు పడుతుంది, లేదా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు ఖచ్చితంగా పడుతుంది. ఇప్పుడు వేయించిన పచ్చిమిరపకాయల్ని మిక్సీ జార్లో తీసుకొని ఒక స్పూన్ అంత ఉప్పు, మీడియం సైజుది తెల్లగడ్డ వేసుకొని కచ్చాపచ్చాగా పల్సిస్తూ మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా తయారవుతుంది ఫ్రెండ్స్. ఇదిగో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చూడండి. ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్నాం కదా టమోటాలు, ఆ టమోటాలు కూడా వేసేసుకొని చింతపండు నానబెట్టుకున్నాం కదా చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండుని, అది కూడా వేసేసి మిక్సీని పల్సిస్తూ పట్టుకోండి ఒకసారి. ఈ విధంగా చూపిస్తాను, ఈ విధంగా చూడండి, నేను చెప్పినట్టు అలా వేస్తూ ఆపుతూ వేస్తూ ఆపుతూ రెండు మూడు సార్లు అంటే పచ్చడి ఇట్లాగా కచ్చాపచ్చాగా అయిపోతుంది. ఇప్పుడు తిరగమాత కోసం, తిరగమాత చేయకపోయినా బాగుంటుంది, తిరగమాత చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని అర స్పూన్ వరకు తిరగమాత గింజలు, ఒక పిడికడంతా కరివేపాకు వేసుకొని ఈ పచ్చడి వేసి వెంటనే ఆపేసుకోవడమే. కానీ దీన్ని నేను అన్నంలో కన్నా వేడి వేడి చపాతీలోకి, రొట్టెలోకి, దోశలోకి, ఇడ్లీలోకి అద్భుతంగా అనిపించింది నాకు. మరి సింపుల్గా ఉండే రెసిపీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొడితే నాకు చాలా వీడియోస్ తీయడానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నచ్చిందా టమోటా పండుమిర్చి పచ్చడి? నచ్చితే కనుక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, నాకు చాలా సపోర్టివ్గా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ప్లీజ్.